చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలనలో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని శనివారం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో చిర్ల జగ్గిరెడ్డి అన్నారు ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి కానీ మీకు మీరు మీటింగ్లు పెట్టుకుని చెప్పకూడదు అని చిర్ల అన్నారు కలియుగ దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డుపై రాజకీయం చేయటంపై మండిపడ్డారు మీరు హిందువుల ఆత్మగౌరవం దెబ్బతినేలా చేస్తున్నారని మీకు అంత నిబద్ధత ఉంటే జులై ఇరవై మూడవ తారీఖున మీకు రిపోర్ట్లో నిజం తెలిసినప్పుడు ఇప్పటి వరకు గుడ్డిగుర్రం పళ్ళు తోమారా అని అన్నారు వారు ప్రతి గ్రామ గ్రామాల మీటింగులు పెట్టి ఈ అరవై రోజులు ఈ తొంభై రోజులు ఈ వంద రోజుల్లో మేము సాధించిన ఘనకార్యాలు ఇన్ని ఉన్నాయని చెప్పి వారు తెలియజేస్తున్నారు అలాగే నాలుగు నెలల కాలం ఈ యొక్క వంద రోజుల కాలంలో వారికి తెచ్చినటువంటి అప్పు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉంది మేము అడుగుతున్నాం మరి అనేక వైఫల్యాలతో ఘోర పరాజయాలతో రోజున ఏదైతే అనేక వైఫల్యం పాలన వైఫల్యంతో నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూనే ఆయన వైఫల్యం చెందినటువంటి దానికి ఇప్పుడు మేము చెప్పబోయే అంశాలే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మొట్టమొదటిగా మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ కానీ సూపర్ సిక్స్ అంశాల్లో ఉన్నటువంటి ఏ అంశాన్ని మీరు ఒక్క పెన్షన్ తప్ప మీరు ఉచిత బస్సు కానీ లేదా ఉన్నటువంటి ఏదైతే మరి బయట ఇచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు కానీ అలాగే ఎవరైతే యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ పెన్షన్లు కానీ అలాగే మరి ఏదైతే మరి ఇంకా ఉన్నటువంటి మరి గ్యాస్ ఉచిత గ్యాస్ కానీ చల్లికి వందనం కానీ రైతులు పెట్టుబడి చేయడం కానీ ఏ ఒక్కటి మీరు అమలు చేయలేదు అందుకు మిమ్మల్ని మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు చెప్పుకోవాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం అలాగే వీటితోనే సరిపెట్టకుండా మరి రంగంలో వచ్చినట్లయితే మరి ఏదైతే ఇంగ్లీష్ మీడియం అంటే వేధ లెక్క పిల్లలు చదువుకుని వృద్ధులకు రావాలని చెప్పి జగన్మోహన్ గారు ఇంగ్లీష్ మీడియం పెడితే మీరు వచ్చిన వంద రోజుల్లో మీరు చేసిన గణకారం ఏమిటంటే మీరు ఇంగ్లీష్ మీడియం రద్దు చేయడమే కాకుండా సిబిఎస్ సిలబస్ కూడా రద్దు చేసే కార్యక్రమం చేశారు పోనీ ఈ రకంగా చేస్తున్నారు కదా భోజనాలన్నీ కాక సక్రమంగా పెట్టారంటే ఒక్కసారి గడిచేటువంటి వంద రోజుల్లో మీరు ఎన్ని కాలేజీల్లో ఎన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మీరు అక్కడ ఉన్నటువంటి భోజనాలు తిని ఎంతమంది విద్యార్థులు మరి అస్వస్థకు గురయ్యారు ఎంతమంది విద్యార్థులు ఈ రోజు ముగ్గురు విద్యార్థులు చనిపోయే అందులో ఎంతమంది విద్యార్థులు ఈ రోజు ఇబ్బందులు పడ్డారో ఇది కూడా మరి చూసే మరి ఇది కూడా మీరు ప్రభుత్వం ఇది కూడా మంచి భావిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం అలాగే మరి ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో కానీ అలాగే వసతి దేవున విద్యా దీవిన ఎట్లాంటి ఏ కార్యక్రమాన్ని అమలు చేయలేదు ఇది మీరు వంద రోజుల్లో సాధించిన అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం అలాగే వీటిలోనే సరిపెట్టకుండా మరి ఇంకా అనేక విషయాలు చెప్పారు మీరు ప్రభుత్వం ఏదైతే మరి ఆరోగ్యశ్రీ విషయం ఆరోగ్యశ్రీ ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నాయి దాన్ని కూడా మీరు ఎక్కడ కట్టలేదు అలాగే నూట నాలుగు నూట ఎనిమిది కుయ్యోము అనేటువంటి విధంగా ఉన్నాయి వారికి చేతలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ నారా చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంది అలాగే దేశంలోనే బడ్జెట్ లేని రాష్ట్రంగా ఈ వంద రోజుల్లో మీరు సాధించిన ఘనకార్యం అని చెప్పి మేము మనం చేస్తున్నాం బడ్జెట్ ప్రభుత్వం పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో మరి ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ఇది కూడా మీరు మంచి మనిగానే భావిస్తున్నారని చెప్పి అడుగుతున్నాం అలాగే మరి విశాఖ బుక్ విషయంలో విశాఖ బుక్ ప్రైవేటీకరణ చేయడంలో మీరు వంద శాస్త్రం ఈ వంద రోజుల్లో మీరు సాధించిన అడుగుతున్నాం అలాగే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు ప్రారంభానికి ప్రారంభానికి రెడీ అయ్యి ఉండి ఇంకొక ఐదు ఇంకొక ఐదు కాలేజీలు కూడా మరి ఒక నెలలో రెడీ అయ్యే పరిస్థితిలో ఉంటే వాటిని సుమారు పదిహేడు కాలేజీలో ఏడు కాలేజీలు మరి వచ్చే నెల నుంచి ప్రారంభానికి రెడీ అయ్యి ఉంటే వాటిని మీరు ప్రారంభించకుండా మీరు ఏదైతే దీని యొక్క మెడికల్ కాలేజీ పరం చేసేటువంటి కుట్ర మీరు వంద రోజుల్లో సాధించిన కనకార్యం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతోంది ఏదైతే ఇసక మామూలుగా పదివేల రూపాయలు గత ప్రభుత్వంలో దొరుకుతూ ఉంటే ఈ రోజున ఇసుక ఉచితం అని చెప్పి దాన్ని ఇరవై వేలకు ఉన్నటువంటి గనుడు ఈ వంద రోజుల్లో మీ నారా చంద్రబాబు నాయుడు గారి కాదా అని చెప్పి అడుగుతున్నాం అలాగే ఇక పోలవరం పోలవరం విషయంలో మరి డయామ్ ఏదైతే దెబ్బతిందో దాని విషయంలో ఎవరు తీసుకున్న గోచరం వాళ్లే పడతారన్న చందంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అంతర్జాతీయ నిపుణులు తీసుకొస్తారని చెప్పారు అంతర్జాతీయ నిధు నిపుణులు తీసుకొచ్చి అది మొత్తం పరిశీలిస్తే వారు ఇచ్చిన రిపోర్ట్ ఏమిటంటే ఈ డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతినడం వల్లే ఈ ప్రాజెక్టు సర్వ నాశనం అయింది అనేటువంటి రిపోర్ట్ని మరి వారు ఇచ్చారు మరి దానికి చంద్రబాబు నాయుడు గారు అది కూడా ఈ వంద రోజుల్లో మీరు సాధించిన ఘనత అని చెప్పి మరి మేము అడుగుతున్నాం ఆ రోజు సాక్షాత్ మోడీ గారే ఒక మాట చెప్పారు ఈ ఏటీఎంగా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని ఏటీఎం గా నారా చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారని కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రతి ఒక్క దేశ ప్రధానే చెప్పాడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ మరి ఇన్ని వైఫల్యాలు అలాగే మరి ఏదైతే ఇంకా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ గానీ లేదా మెడికల్ కాలేజీలు కానీ ప్రభుత్వ విద్యాలయాలు విద్యాలయాన్ని సక్రమంగా నడిపించడంలో కానీ బాగా వైఫల్యం చెందారని చెప్పి మేము మనవి చేస్తున్నాం అలాగే ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ వంద వంద రోజుల్లో సూపర్ సిక్స్లో మీరు బాగా వైఫల్యం చెంది ఆఖరిగా మరి ఏదైతే బుడమేరు బుడమేరు వరదల్లో ప్రజల్ని అప్రమత్తం చేయడంలో కూడా ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని చెప్పి నేను మనవ చేస్తున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మామూలుగా వాతావరణ శాఖ ముందే మనకి హెచ్చరించినప్పుడు మనకు కూడా సెల్ ఫోన్ ఉంటే మనం ముందుగా ఎక్కడ పిడిగి పడుతుందో చెప్పేటువంటి టెక్నాలజీ మరి అలాగే ఫోన్ కనిపెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని తెలియదు అట్లాగే మరి సంబంధిత అధికారులు ముందే వరద ఈ రకంగా ఉంది అనేటువంటి మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క నివాసాన్ని మరి మునిగినటువంటి విషయాలు బయటికి రాకుండా తప్పిపొచ్చడం కోసం అధికారుల్ని కలెక్టర్ని అందరినీ కూడా అక్కడే పెట్టి ఏదైతే మరి ఏదైతే ఉంచు ఉన్న ప్రమాదాన్ని ఈ యొక్క బుడవేరు బాగు వచ్చి విజయవాడ మీద పడబోతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజెప్పడంలో మీరు వంద మీరు వంద రోజుల్లో మీ యొక్క వైఫల్యం కాదని అడుగుతున్నాం మరి అలాగే ఏదైతే అక్కడ ఉన్నటువంటి వరదలు వస్తే ముఖ్యంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రపంచానికే కరోనా వచ్చింది ప్రపంచానికే కరోనా వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని అందరికీ కూడా మరి ఎంత ఎన్నో ప్రాణాలు నిలబెట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటిది ఇవాళ ఇంత యంత్రాంగం మీ దగ్గర ఉండి కేవలం మీ దగ్గర ఎంతో యంత్రాంగం కలెక్టర్లు యంత్రాంగం చుట్టూ ఉంటే ఒక్క విజయవాడకి వరద వస్తే కనీసం ముందే ప్రజల్ని అప్రమత్తం చేయడంలో మీరు వైఫల్యం కాదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం మీ వైఫల్యం కారణంగా ఈ వంద రోజుల్లో మీరు అరవై మంది యొక్క ప్రాణాలు బలిగొన్న విషయం వాస్తవం కాదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం కనీసం మంచి నీళ్ళు లేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని మొన్న వరదల యొక్క కారణంగా మొత్తం ప్రజలే కొంత గ్రహించారని చెప్పి సందర్భంగా భావన చేస్తున్నా రేపు ఆయన పవిత్ర విషయంలో ఏదైతే మీరు రకమైన రాజకీయాలు పాల్పడి తప్పు చేస్తున్నారో దానికి తగిన ఫలితం జరిగిన మీరు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా మరి మీకు మనవి చేస్తూ ఏది ఏమైనా ఒకే మనం వండుతున్నాం ఎక్కడ ముంబైలో ఉన్నటువంటి మరి ముంబైలో ఉన్నటువంటి ఒక నటికి మరి అన్యాయం జరిగిపోయిందని చెప్పి మీరు ఉన్నటువంటి పోలీసు వారిని వ్యవస్థను మొత్తం ముంబై పంపేసి తీసుకొచ్చి వారిని మీద పెట్టేటువంటి శ్రద్ధ ఇక్కడ సాక్షాత్ వెంకటేశ్వర ప్రసాద్ లేదని అడుగుతాం మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక మాట మాట్లాడే ముందు మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా అవసరమైతే తగినటువంటి ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చేటువంటి విషయాలన్నీ కూడా మరి ప్రజలకు చెప్పాలి చెప్పాలని బాధ్యత మీకు లేదని అడుగుతాం అలా కాకుండా రెండు నెలలు దాచిపెట్టి కేవలం వంద రోజుల్లో మీరు రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి కేవలం మొత్తం పెన్షన్ ఇవ్వడం తప్ప మిగిలిన ఏది కూడా మీరు అమలు చేయలేదు మీకన్నా సొత్త డబ్బు ఉంటే మీరు వెంటనే ధాన్యలు శ్వేతపత్రంలో మీరు రిలీజ్ చేయండి కనీసం ధాన్య రైతులకు డబ్బు ఇవ్వడంలో కానీ లేదా ఉన్నటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడంలో కానీ లేదా బలహీన వర్గాల వారికి యాభై సంవత్సరాలు దాటి వారికి పెన్షన్లు ఇవ్వడంలో కానీ మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడంలో కానీ లేదా రేషన్ పంపిణీ కార్యక్రమంలో కానీ ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వడంలో కానీ అలాగే మెడికల్ కాలేజీని నమ్మేసుకోవడం ప్రైవేట్ అలాగే విశాఖ ఉప్పుని ప్రైవేట్ పాలన చేసేటువంటి దాని వచ్చేసే కార్యక్రమాలు కానీ ఇవన్నీ ఈ గడిచినటువంటి గడిచినటువంటి వంద రోజుల్లో మీ వైఫల్యాన్ని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎవరైనా అంటే ప్రజలు చెప్పాలి మనం ఎక్కడికైనా వెళ్తే పది మందిని మంచివారు అని చెప్పి చెప్పాలి కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి పాలని వారి నాయకుల్ని ప్రజలు చీకొడుతూ ఉంటే దాన్ని తప్పిపుచ్చుకోవడం కోసం ఆయనే నేను గొప్పవాణ్ణి నేను గొప్పవాడిని నా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి వారే పరిచయం వారే చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఇది మీరు వంద వంద రోజుల్లో మీరు సాధించిన కనకార్యం అని చెప్పడుగుతున్నా ఇక నియోజకవర్గ స్థాయికి వస్తే మరి ఆవు ఉన్నటువంటి గేదె గట్లు వేస్తే దూడ మరి చేలో చేలో ఉన్నటువంటి చేలో గేదె వేస్తుంటే మరి దూడ గట్టు వేస్తుంది అనేటువంటి సామెత అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి గారి ఉంటే ఎక్కువైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఉండొచ్చు ముఖ్యంగా ఇక్కడ పరిపాలన తీరై ఉండొచ్చు ఏదైతే ఉచితైతే పదివేలు దొరికితే ఇరవై వేలు కంపుకుని ఈ వంద రోజుల్లో జరిగే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఆరు మూడు మూడు కాయలు ఆరు పండ్లుగా మరి వ్యాపారాలు సాగిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అలాగే వాడపల్లి దేవతలలో అక్కడ పవిత్రం భాగం కలిగించే విధంగా అక్కడ ప్రసారాలు చేయించేటువంటి వారికి కూడా మార్పులు చేసి అక్కడ ఉన్నటువంటి వారి ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు ఎవరైనా సరిగ్గా ఉన్నటువంటి వారి యొక్క కనుక్కొట్టే కార్యక్రమం మరి వారు చేస్తున్నారు అలాగే మార్కెట్ యార్డ్ లో కానీ లేదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కానీ లేదా ఉన్నటువంటి ఎవరైతే